హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ బిర్యానీ అనేది ఎలా చేయాలో చూద్దామండి.
ఎగ్ బిర్యానీ చేయడం కోసం ముందుగా రైస్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. నేనైతే దీనికోసం 3 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రైస్ని నీట్గా క్లీన్ చేసుకొని 1 అవర్ వరకు నాననివ్వాలండి.
ఈ విధంగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ తీసుకొని చుట్టూ ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా చుట్టూ ఘాట్లు పెట్టుకోవాలండి. అయితే ఈ విధంగా విజిల్ కుక్కర్లో చేస్తానండి. కుక్కర్ హీట్ ఎక్కాక ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఈ విధంగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలానే కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకోవాలి. ముందుగా బాయిల్ చేసి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. వీటిని ఇలా గంటితో కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఎగ్స్ అనేవి ఇలా కలర్ చేంజ్ అయిపోయాయండి. తీసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా ఎగ్స్ అన్ని వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఎగ్స్ బాయిల్ చేసుకున్న ఇదే ఆయిల్లో ఒక కప్పు వరకు ఆనియన్స్ వేసుకోవాలండి. అలానే ఒక 8 వరకు పచ్చిమిర్చిని కట్ చేసి దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలండి. ఆనియన్ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమోటా వేసుకోవాలండి. ఇది మెత్తగా పేస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా అనేది మెత్తగా పేస్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు కారం అనేది చూసి మనం సరి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పెరుగు వేసుకోవాలండి. మళ్ళీ బాగా కలిపెట్టుకోవాలి.
ఇప్పుడు చుట్టూ ఇలా ఆయిల్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత 1కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ పోసుకోవాలండి. అంటే నేను 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, 3 గ్లాసులు 3 హాఫ్ గ్లాసులు పోసుకోవాలి. నేను ఏ గ్లాస్తో తీసుకున్నానో అదే గ్లాస్తో 1 గ్లాస్ వాటర్, ఇంకో హాఫ్ గ్లాస్ పోసుకుంటున్నాను. అలానే 3 గ్లాసెస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్, 3 హాఫ్ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్లో వేసేందుకు కొద్దిగా మిరియాలు, లవంగాలు, ఏలకలు, జీలకర్ర, చెక్క ఇవన్నిటిని నేను పొడి చేసి వేస్తానండి. ఇంకా కచ్చా పచ్చాగా పొడి చేసి వాటర్లో వేసేస్తాను. అలానే ఒక చిన్న నిమ్మకాయను పిండుతానండి. అలానే ముందుగా మనం కడిగి నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. వేసేసాక ఒక్కసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత బిర్యానీ ఆకులు కూడా వేసేసానండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. అన్నీ వేసేసాక లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇలా కుక్కర్ పైన విజిల్ తీసి మూత పెట్టేశాను. ఒక 25 మినిట్స్ సిమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది.
25 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందాం. కంప్లీట్ అయిపోయిందండి.